ఇది కోతులు పట్టే జాలి ఈ విధంగా ఉంటుందండి. మీ ఊర్లో కోతులు ఉంటే మాకు కాల్ చేయండి, మేము కోతులను పడతాము. మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలంటే పైన నున్న కోతి పైన నంబర్కి మీరు కాల్ చేయండి. ప్రతి కోతిని మేము పడతాము. పట్టిన కోతులకు కాయగూరలను మేము ఇస్తున్నాము చూడండి. అన్ని కోతులకు మేము క్యారెట్, వంకాయ, బెండకాయ, టమాటాలు మంచి ఆహారమే కోతులకు మేము పెడుతున్నామండి. కోతులకు ఎటువంటి ఇబ్బంది, అపాయము, ఆటంకము, ప్రాణహాని, మత్తు ఎటువంటి లేకుండా సురక్షితంగా పట్టిన కోతులను మేము అడవిలో విడిచిపెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క కోతిని మేము సురక్షితంగా అడవిలో విడిచిపెట్టడం జరుగుతుంది. మీ కోతుల సమస్యలు ఉంటే మాకు కాల్ చేయండి, మేము కోతులను పడతాము. పైన ఉన్న నంబర్కి మీరు కాల్ చేయండి, ఖచ్చితంగా మేము మీకు సమాధానం ఇస్తాము. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజలను కోతుల బెడద నుండి మీరు కాపాడండి.